హాయ్ అండి. షష్ఠి రోజు మేము పుట్టలో పాలు పోసుకోవడానికి వెళ్తున్నామండి. ఈరోజు మంచి హడావిడి కదా, నాగుల చవితి. నాగుల చవితి తర్వాత కుదరని వాళ్ళు షష్ఠి రోజు పోసుకుంటారు. మేము నాగుల చవితి రోజు పోసుకోలేదు కాబట్టి ఈరోజు షష్ఠి కదండి, పుట్టలో పాలు పోసుకోవడానికి వెళ్తున్నాం అనమాట ఫ్యామిలీ అంతా కూడా. ఇదిగో చూడండి, పొలాలు ఎంత బాగున్నాయో కదా. ఈ పొలం బావ వాళ్ళు చేస్తారండి. వీళ్ళ పొలానికి ఆనుకుని ఒక గట్టు ఉందన్నమాట. ఆ గట్టుకు ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఒక పుట్ట ఉందండి. ఆ పుట్టలో పాలు పోసుకుందరు కానీ రండి అని బావంటే మేము ఇక ఈ పొలాల వెంట పడ్డామన్నమాట. ఇక మా చిన్నప్పుడైతే మేము పుట్టలో పాలు పోయడానికి వస్తే ఇలా పొలం గట్లంట జనం ఉండేవారండి. ఒక పండగ సందడిలా ఉండేదండి. ఎట్లా అంటే చక్కగా పళ్ళెంలో మనం పుట్ట దగ్గరికి పట్టుకెళ్ళేవన్నీ పెట్టుకుని ఒక క్లాత్ వేసుకుని ఇలా పొలం గట్లంట వచ్చేవారండి. ఎంత పండగలా ఉండేదో. ఆ జనాన్ని చూడడానికి మరీ పాలు పోయడానికి వెళ్ళాలనిపించేదండి. కానీ రానున్న రోజులన్నీ కూడా మారిపోయాయి కదా. ఇప్పుడు ఎవ్వరూ కనిపించటం లేదండి పొలం గట్లంట. ఎవరో అడపాదడపా వచ్చి కాస్త శాదస్తం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇలా వచ్చి పుట్టలో పాలు పోస్తున్నారండి. లేకపోతే అందరూ కూడా గుడికి వెళ్ళి పాలాభిషేకాలు చేయించేసుకుంటున్నారు. ఇక నాకైతే నేను ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందేమోనండి ఇలా పాలు పోసుకుని. ఇదే ఫస్ట్ టైం పాలు పోసుకుంటున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను ఎప్పుడు కూడా గుడికి వెళ్ళి కార్తికేయ గుడికి అభిషేకాలు చేయించుకోవడమేనండి. ఇట్లా పాలు పోయడం అనేది అస్సలు కుదరదు కదా సిటీలో, అందుకని అభిషేకాలు ఎక్కువ చేయించుకుంటామండి. ఇదే నేను మళ్ళీ చానాళ్ళకి పుట్టలో పాలు పోసుకుంటున్నాం అన్నమాట. నాకైతే ఈరోజు పుట్టలో పాలు పోసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నాకు నాగుల చవితికి టూ డేస్ ముందు నుంచి కూడా చెవిపోటు వచ్చిందనమాట. అప్పుడు నేను అనుకున్నాను పుట్టలో పాలు పోస్తానని, కానీ నాకు ఎప్పుడు కుదరతలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, అది షష్ఠికి ఇక్కడే ఉండిపోవడం, ఇలా పుట్టలో పాలు పోసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకెక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా బాబా వాళ్ళ పొలంలో గడ్డి మోపులు కట్టుకుని అయితే తీసుకెళ్తున్నారండి. వాళ్ళు స్టోర్ చేసుకుంటారనమాట ఈ గడ్డి అంతా కూడా. వాళ్ళని అడిగి కత్తి తీసుకొచ్చామన్నమాట. ఈ చెట్టు దగ్గర పుట్ట ఉంది కానీ కనిపించకుండా, కానీ ఈ పుట్ట చుట్టూ గడ్డి బాగా ఎక్కువగా మొలిచిందండి. దాన్ని కొంచెం శుభ్రం చేద్దామని చెప్పి కత్తి అయితే అడిగి తీసుకున్నామన్నమాట. వీటిని కొలుకులు అంటారండి. పుట్ట ఎంత లోతుగా ఉంటే కొలుకులు అంత మంచిది అంటారనమాట. ఆ పక్కన ఎవరో కూడా పాలు పోసుకునే వెళ్ళారు. మేము కూడా ఒక కొలుకు చూసుకుని ఇలా శుభ్రం చేసుకుంటున్నామండి. అందులో పాలు పోసుకోవాలన్నమాట. కానీ గుడ్లు అయితే వేయడం మానేసాం ఈ సంవత్సరం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఇలా పుట్టలో పాలు పోయడం, కోడిగుడ్లు వేయడం ఇవన్నీ కూడా మానేశారు కదండి. చాలామంది నిషేధించారు కదా, పాములు ఇబ్బంది పడుతున్నాయని చెప్పి. అందుకని మేము కూడా ఈరోజు కోడిగుడ్లు కూడా వేయాలనుకోవట్లేదు. ఈ పుట్టలో పాలు కూడా ఎందుకు పోయాలనుకుంటున్నామంటే, మా బుడ్డది, మా చిట్టి తల్లి ఉందన్నమాట, తమ్ముడు వాళ్ళ పాప. దానికి చెవు కొంచెం ప్రాబ్లం అయిందండి పుట్టినప్పుడు. చిన్న హోల్ పడ్డదనమాట పైన. ఆ హోల్తో పుట్టిందని చెప్పి చాలా భయపడిపోయారు. డాక్టర్స్ చూపిస్తే కూడా ఒకవేళ ఇది మేబీ కలిసిపోతే కలిసిపోవచ్చు, లేదు అంటే కనుక ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్పారంటండి. అప్పుడు అందరూ కూడా చాలా భయపడిపోయారు. భయపడి అప్పుడు అమ్మ పుట్టకి మొక్కుకుందనమాట, పుట్ట బూరెలేస్తానమ్మా, నా మనవరాలు చెవు బాగుండాలి అని చెప్పి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అమ్మ పుట్టలో పాలు పోయించడం బాగా మాకు అలవాటండి. నిజంగా చాలామంది నమ్ముతారో నమ్మరో తెలియదు కానండి, మాకైతే బాగా నమ్మకం ఎక్కువ అనమాట. నాగుల చవితి వస్తుందంటే చాలు ఒక టూ త్రీ డేస్ నుంచి కూడా చెవిపోటు వస్తుందండి విపరీతంగా. ఇది నిజంగా మేమైతే నమ్మాల్సిన విషయమేనండి. మాకు గుర్తు చేస్తుంది పాలు పోసుకోవాలి అన్నట్టు. మేమైతే ఇది ఎప్పటికీ మర్చిపోలేనండి. అలా పాలు పోసుకుంటాను, నేను మర్చిపోలేదు అని మనస్ఫూర్తిగా ఆ నాగమ్మని తలుచుకుని దండం పెట్టుకుంటే చెవిపోటు తగ్గుతుందండి. అలాగే మనం అనుకున్న విధంగా వచ్చి పాలు పోసుకోవాలి, పోసుకోకపోతే కూడా చెవిపోటు వస్తుందండి. ఇది మాకు ఒక నమ్మకంగా ఉండిపోయిందనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ఎవరో ఆల్రెడీ పాలు పోసుకుని వెళ్ళిపోయారనమాట. వీళ్ళ కోడిగుడ్లు కూడా వేసుకున్నారండి. చూసారా, దీన్నేనండి కొలుకు అంటారనమాట. ఎంత లోతుంటే అంత బాగా మనం వేసేవన్నీ లోపలికి వెళ్తాయని ఒక నమ్మకం. ఈ కొలుకు చుట్టూ కూడా చక్కగా వాటర్ చల్లుకుని ముగ్గు, పసుపు, కుంకుమ అన్నీ వేసుకుని చక్కగా దీన్ని అలంకరించుకోవాలండి. ఇలా పూలు కూడా పెట్టుకుని చక్కగా అలంకరించుకోవాలండి. ఇప్పుడు ప్రసాదాలన్నీ కూడా పెట్టుకుని చక్కగా దీపం పెట్టుకోవాలి. ఇలా దీపం పెట్టుకున్నాక అప్పుడు ఈ పుట్టలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా వేసుకోవాలండి. వడపప్పు, బెల్లం ముక్క, చలిమిడి, పానకం, పాలు ఇవన్నీ కూడా ఈ పుట్ట లోపలికి వేసుకోవాలన్నమాట. అసలు వడపప్పు, బెల్లం, చలిమిడి, పానకం, కోడిగుడ్లు, చిమ్లి, తేగ, బుర్ర అంటారండి. బుర్ర తెలుసో లేదో చాలామందికి, బుర్ర గుంజు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ఇక మా వాళ్ళు అయితే బుర్రగుంజు తినేశారంట, అందుకని బుర్రగుంజు తేగ అవాయిడ్ చేసాం. ఇక శనివారం కదా అని చెప్పి నువ్వుపప్పుతో చేసే చిమ్లి అండి, దాన్ని కూడా అవాయిడ్ చేసామన్నమాట. ప్రస్తుతానికి వడపప్పు, చలిమిడి, బెల్లం ముక్క, ఆవు పాలు, పానకం ఇవన్నీ కూడా ఇందులో ఒక్కొక్కళ్ళు వేసుకుని దండం పెట్టుకోవాలండి పుట్టకి. ఇక వీడు మా బుడ్డోడు అనమాట. వీడికి కూడా చిన్నప్పుడు పుట్టబూర్లు పోసారండి. ఇక వీడితో కూడా ఈ విధంగా ఇవన్నీ వేయించి పాలు పోస్తున్నాను అనమాట. ఇక ఇదేనండి మా చిట్టి తల్లి అనమాట. దీంతో కూడా పుట్టలో పాలు పోయిస్తున్నాను. ఇప్పుడు మొక్కు దీందండి, దీని మొక్కు తీర్చడం కోసమే వచ్చాము. ఇక అందరము పాలు పోయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పుట్ట మీద కూర్చోబెట్టి బూర్లు పోయాలండి. ఇలా దీన్ని పుట్ట మీద కూర్చోబెట్టి ఇలా జల్లెడ నెత్తిపై పెట్టి దీనిపైన బూర్లు వేయాలంటండి. ఇది అస్సలు కుదురు కూర్చోవడం లేదనమాట. ఆ జల్లెడ లాగేసుకుని ఆ పడుతున్న బూర్లు కూడా చూడండి చక్కగా తీసుకుని తినేయడానికి అనమాట అండి, దానికి ఆరాటం. ఇక అందరము కూడా ఇదే విధంగా బూర్లు వేసామండి. మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది కూడా దీని తలపై నుంచి ఈ విధంగా బూర్లు వేసామన్నమాట. ఆ బూర్లు ఆ పుట్ట మీద పడాలంట. ఇక బూర్లు వేయడం అయితే అయిపోయిందండి. ఈ బూర్లు అందరికీ ప్రసాదంగా పెట్టుకోవాలంటండి. ఇక ఇదైతే కూర్చోనని ఇక మారం చేసేస్తుంది అనమాట. ఇదేనండి ఈరోజు చాలా హ్యాపీగా సరదాగా గడిచిపోయిందండి. ఈ పొలం గొట్లంట ఎన్నో సంవత్సరాలు అయిందండి మళ్ళీ ఇలా సంతోషంగా హ్యాపీగా ఈ పొలాలంట తిరుగుతూ ఎంజాయ్ చేయడం అండి. ఇక ఇక్కడైతే చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఎక్కాలనిపించింది నాకు. ఎక్కడమైతే ఎక్కేసాను, దిగాలంటే చాలా భయం వేస్తుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ హ్యాపీనెస్ అండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.